ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కళ్యాణ్ అప్పుకి అయితే ఫస్ట్ నైట్ అయితే అయిపోతుంది. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అప్పుని ఇక ఆట పట్టిస్తూ చీరలో చాలా బాగున్నావు అప్పు అని చెప్పి ఇక తెగ ముద్దులాడేస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక మరొక పక్క ఇక రాహుల్ అయితే అనుకున్న ప్రకారం ఏడు వారాలు నగలు తీసుకొని వెళ్ళి ఇక తన గర్ల్ ఫ్రెండ్కి అయితే చేతిలో పెడతాడు. అలంకరించి మరీ ఇక దక్కించుకోవాలనుకుంటే ఒక్కసారిగా ఇల్లు కూడా ప్యాలెస్ నీకు చెందినప్పుడు నాకు విల్లా అయినా రావాలి అని చెప్పి ఇక విల్లా కోసం ఐదు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి విల్లా కొనే వరకు నాతో పాటు నువ్వు కమిట్మెంట్ లేదు అని చెప్పి అనడంతో ఒక్కసారిగా ఇక రాహుల్ అయితే ఈ అమ్మాయిని ఏదో రకంగా దక్కించుకోవాలి అని చెప్పి ఇక ఏదో రకంగా ఆస్తిని కొట్టేయాలని చెప్పి ప్లాన్డ్గా ఉంటాడు రాహుల్ ఒక పక్క. ఇక ఇదిలా ఉంటే కావ్య అలాగే ఇక రాజులు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఇక కళావతి గారిని రిసార్ట్కి వచ్చిన తర్వాత నా మనసులో మాటతో ప్రపోజ్ చేసి ఇక కావ్యని ఇక పెళ్లి చేసుకోవాలి, కళావతిని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మొత్తానికైతే యామిని అలాగే రాజ్ రిసార్ట్కి రావటం, రూమ్ తీసుకోవటం జరిగిపోతుంది. ఇక రూమ్లోకి వచ్చిన యామిని అయితే, ఇదిగో రాజ్, నువ్వు ఎప్పటికైనా నా వాడివే, నిన్ను నేను దక్కించుకొని తీరుతాను అని చెప్పి పక్కన కూర్చొని ఇక రాజ్ మీద చేతులు వేస్తూ ఒక రకంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే కావ్య కూడా రిసార్ట్కి వచ్చేస్తుంది. రిసెప్షన్ దగ్గర ఇక మొత్తం క్లియర్ అండ్ కట్గా అన్ని విషయాలు కనుక్కుంటుంది కావ్య అయితే. ఇక మరొక పక్క యామిని అలాగే ఇక రాజులు రూమ్లో ఉన్నారేమో అని చెప్పి ఇక హడావుడి హడావుడి పడుకుంటూ కావ్య అయితే మొత్తానికి ఇక రూమ్లోకి అయితే వస్తుంది. ఇక రాజు అయితే ఒక రకంగా వెనక్కి వెనక్కి వెళ్తూ ఉన్న బావా బావా అని చెప్పి ముందుకు వచ్చి రెచ్చగొడుతూ ఉంటుంది యామిని అయితే. ఇక ఒక్కసారిగా కరెక్ట్గా రాజు మీదకి వస్తూ ఉన్న యామినిని ఆగు అని చెప్పి ఇక లోపలికి కావ్య వస్తుంది. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది యామిని. ఏంటి ఎవరు అని చెప్పి చూసేసరికి కళావతి గారు మీరా అని చెప్పి రాజ్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. అదేంటి ఎక్కడున్నారు మీరు అని చెప్పి అడుగుతుంది యామిని. నేను ఇక్కడ ఉండడం ఏంటి, నేను ఇక్కడికి వచ్చింది నా ఆఫీస్ వర్క్ మీద, ఈ రూమ్ నాకు అలాట్ చేశారు, ఇక్కడ మీరున్నారేంటి అని చెప్పి ఇక మాట తిరిగేస్తుంది కావ్య అయితే. ఒక్కసారిగా ఈ రిసార్ట్లో రూమ్ బుక్ చేసుకున్నావన్నమాట, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకొని నా వెనకాలే ఫాలో అయ్యి మమ్మల్ని ఇక ప్రశాంతంగా గడపడానికి లేకుండా చెడగొట్టాలని వచ్చావు కదా కావ్య, చెప్తా నీ సంగతి తేల్చేస్తా అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. కళావతి గారు ఏది ఏమైతేనే మొత్తానికైతే మీరు కూడా ఈ రిసార్ట్లోనే ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అనగానే ఇక వెంటనే స ఏమండి మీరు అలాగే యామిని గారు ఇద్దరు కూడా ఈ గదిలోనే ఉంటున్నారా అని చెప్పి కావ్య కావాలని అడుగుతుంది. ఎస్ నేను మా బావ అనగానే, లేదు లేదు కళావతి గారు, నేను వేరే రూమ్లో తీసుకుంటాను, మీరు మీరిద్దరూ కలిసి ఉండొచ్చు కదా, ఎందుకు అనవసరంగా రెండు రూములు వేస్ట్ చేసుకోవడం అని చెప్పి అనగానే కావ్య నాకు ఓకే తనకు ఓకే అయితే అని చెప్పి అంటుంది. ఇక ఏమీ అనలేక ఇక యామిని సైలెంట్ అయిపోతుంది. ఇక రెండు రూములు తీసుకోవడం బట్టి రాజు అయితే వేరే రూమ్లోకి షిఫ్ట్ అవుతాడు. ఇక అప్పుడే కావ్య మీదకి ఇక యామిని అయితే వస్తుంది. హేయ్ కావ్య, ఏమనుకుంటున్నావు నీ గురించి? నన్ను నా రాజుని విడదీయాలని ముసుగేసుకుని వచ్చి పెళ్లి చేసుకున్నంత ఈజీ కాదమ్మా. ఈరోజు నా బావని నా సొంతం చేసుకోవాలనుకుంటున్నాను అనగానే, ఓఎస్ అలాగే సొంతం చేసుకో, ఎవరు వద్దన్నారు, నేనేమి మీ మధ్యలోకేమీ రాలేదు కదా అనగానే, ఇప్పుడు వచ్చింది ఎవరో అని చెప్పి అనగానే, I mean నువ్వు అనేది మీ బావతోనే కదా అనగానే ఇక అలానే చూస్తూ ఉంటుంది. నీకు మీ బావ ఆయన కాదు కదా, నువ్వు మీ బావతో తిరుగుతావో లేదంటే సొంతం చేసుకుంటావో నీ ఇష్టం, మీ ఇద్దరి మధ్య ఎప్పటికీ రాను, కానీ నాకు నా భర్తకి మధ్యలో వచ్చావంటే నేను అస్సలు ఊరుకోను, జాగ్రత్త అని చెప్పి కావ్య అయితే ఇక వార్నింగ్ ఇస్తుంది. ఇక మొత్తానికైతే రాజు అయితే చాలా హ్యాపీగా అద్దం ముందు నుంచొని, ఒరేయ్ ఈ రోజైనా నీ మనసులో ఉన్న మాట కళావతి గారికి చెప్పాలి, యామినిని చూసావు కదా, యామిని కాబోయే భర్తే కదా అని చెప్పి నా మీద మీదకు వస్తుంటే నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా. ఈ రోజైనా నా మనసులో ఉన్న మాట కళావతి గారికి చెప్పేసి నా మేమిద్దరం కలిపి ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకోబోతున్నాం యామిని అని చెప్పి యామినికి ఉన్న విషయం క్లారిటీగా చెప్పేయాలి అని చెప్పి ఇక చకచక రెడీ అయిపోతూ ఉంటాడు రాజు అయితే. ఇక వెంటనే నైట్కి అయితే ఎప్పుడెప్పుడు నైట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు కళావతికి ప్రపోజ్ చేయాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న రాజు అయితే ఇక టిప్ టాప్గా రెడీ అవుతూ ఉంటాడు. యామిని చూస్తూ, నాకు అర్థమవుతుంది బావా నువ్వు ఎందుకు రెడీ అవుతున్నావో, నన్ను పక్కన పెట్టేసి ఆ కళావతి చుట్టూ తిరుగుతావా, రిసార్ట్కి వచ్చి నీతో నేను ఏకాంతంగా గడపాలనుకుంటే నీ భార్య కళావతితో తిరుగుతావా అని చెప్పి చెప్తాను అని చెప్పి ఇక మనసులో అయితే గట్టిగా ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రుద్రాణి కాల్ చేస్తుంది. ఏంటి యామిని, నువ్వు అనుకున్నట్టుగా రాజుని తీసుకొని రిసార్ట్కి వెళ్ళావు కదా అనగానే, రిసార్ట్కి వెళ్ళాను, ఆవిడ గారు కూడా ఈ రిసార్ట్కి వచ్చారు. ఎవరు అనగానే ఇంకెవరు, ఆ కళావతి అనగానే, అవునా, అక్కడి వరకు వచ్చింది అంటే ఖచ్చితంగా ఇక నిన్ను దూరం చేస్తుంది, నువ్వు ఏదో ఒకటి చేసి ఆ కావ్యని ఇక్కడి నుంచి పంపించేలాగంటి ఐడియా ఇవ్వచ్చు కదా అని చెప్పి అడుగుతుంది యామిని. నేను ఇచ్చినా నువ్వు అది పెద్ద ఆచరణలోకి తీసుకోలేవు అనగానే తీసుకుంటాను చెప్పండి అనగానే ఏమీ లేదు, రాజ్ దృష్టిలో కావ్యకి పెళ్ళైపోయింది అని మనం ఒక్క విషయం చెప్పాలి, అప్పుడు ఖచ్చితంగా రాజ్ ఇక కావ్యని వదిలేస్తాడు. కావ్య మోసం చేసిందని కావ్యని చెంప పగలకొట్టి ఇక నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇదే అదను, నువ్వు వెంటనే కూడా కావ్యకి పెళ్ళైందని చెప్పేసి అనగానే ఓకే ఖచ్చితంగా చెప్తాను, ఈరోజు దాని జీవితంలో ఎప్పటికీ మా వంక చూడనంత దూరంగా వెళ్ళిపోతాము అని చెప్పి ఇక మొత్తానికైతే కావ్య పెళ్లి గురించి రాజ్కి చెప్పాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కావ్య మంచిగా రెడీ అయ్యి ఇక రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే రాజ్ ఆల్రెడీ కళావతి గారు మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పినందుకు. ఇక ఇంతలోనే ఇందిరాదేవి సీతారామయ్య వాళ్ళు ఫోన్ చేస్తారు. కావ్య, ఈరోజు నీ మనసులో ఉన్న మాట వాడితో చెప్పమ్మా, వాడు నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు కాబట్టి మీ ఇద్దరికి మళ్ళా పెళ్లి చేసి ఇద్దరికి ఒక్కటి చేస్తాము, వాడి గతంతో ఈ విషయం సంబంధమే లేకుండా చేస్తాము అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి కావ్యతో మాట్లాడుతూ ఉంటారు. అది వింటూ దాని ఇంకా రుద్రాణి అయితే ఏంటి ఇక వాడు ప్రేమించడం మీ మనవరాలకి పెళ్లి చేయడం జరిగిపోతుందా, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రపోజ్ చేయనివ్వను కదా, అక్కడ యామిని ఉంది, యామిని ఈరోజు కావ్య విషయంలో నిజం చెప్పి కావ్యకి ఏడుపే మిగులుస్తుంది. సంతోషంగా వెళ్ళిన కావ్య ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. చూస్తూ ఉండండి అనగానే ఒకవైపు ఇక అపర్ణ, ఏంటి రుద్రాణి ఇక్కడే కాలు కాలని పిల్లిలాగా తిరుగుతున్నావేంటి, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అనగానే అదేంటొదినా నేనేం చేశాను, ఇక్కడ తిరుగుతూ ఉన్నా కూడా తప్పేనా, అయినా కావ్య విషయంలో రాజ్ విషయంలో నాకు కూడా ఆనందంగానే అనిపిస్తుంది వాళ్ళిద్దరినీ కలపాలని, వాళ్ళిద్దరూ వస్తే హారతి పళ్ళెంతో ఎదురుగుండా వచ్చి హారతి ఇవ్వాలని నాకు ఉండదా, వాడు ఎంతైనా నా మేనల్లుడు, ఈ చేతులతో పెంచాను వదిన వాణ్ణి, కావ్య వాడి భార్య, కావ్యకి అలాగే రాజ్కి పెళ్లి చేసింది నేనే కదా అని చెప్పి ఇక డౌట్ లేకుండా మాట్లాడుతుంది. ఏంటో ఈ రుద్రాణిని చూస్తుంటే ఏంటోలాగా అనిపిస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటుంది ఇక అపర్ణ అయితే. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్తో పాటు తెచ్చుకున్న రింగ్ని ఇక ఎప్పటి నుంచో కావ్యకి ఇవ్వాలనుకున్నది జేబులో పెట్టుకొని ఇక ప్రపోజ్ చేయడం కోసం రాజ్ అయితే కావ్యని కలవడం జరుగుతుంది. కళావతి గారు, మిమ్మల్ని నేను మొట్టమొదటి నుంచి చూసినప్పటి నుంచి నా మనసు మీ మీద మనసు పారేసుకున్నాను. మీరు నాకు జీవితంలో చాలా దగ్గర మనిషిలాగా దగ్గర పరిచయం ఉన్నట్టుగా అనిపిస్తుంది. పదే పదే మిమ్మల్ని ఎన్నోసార్లు అడిగాను, కానీ మీరు నాకు చెప్పలేదు. కానీ ఈరోజు నా మనసులో మీరు నాకు ఎందుకు అలా అనిపిస్తున్నారో ఇప్పుడు అర్థమైంది. మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానండి, దాని పేరే ప్రేమ అని చెప్పి ఇక అంటాడు. ఆ మాటకి కావ్య మనసులో మనసు నిండా ప్రేమతో ఉన్న కావ్య ఇక అత్తయ్య వాళ్ళు చెప్పినట్టుగా ఇక ఆయన విషయంలో నేను ప్రేమని యాక్సెప్ట్ చెయ్యాలి, ఆయన నన్ను పెళ్లి చేసుకుంటానని అన్న మరుక్షణం ఇక్కడి నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాలి అని చెప్పి కావ్య కూడా పాపం ఇక వెనక్కి తిరిగి, మీరంటే నాకు కూడా ఇష్టమే ఉందండి, కానీ యామిని అనగానే యామినికి మన ఇద్దరి ప్రేమ సంగతి చెప్పి యామినిని ఒప్పించే బాధ్యత నాది కళావతి గారు, చెప్పండి మీ మనసులో నేను ఉన్నానా, మీ మనసులో నాకు స్థానం ఉందా కళావతి గారు అనగానే ఇక వెంటనే కూడా తల ఊపుతుంది ఉంది అని. ఇక వెంటనే చేతిలో ఉన్న రింగ్ని కావ్యకి కరెక్ట్గా పెట్టి చేతిలో ఫ్లవర్స్ పెట్టి I love you Kalavathi అని చెప్పి దగ్గరికి తీసుకొని ఉండే క్షణంలోనే యామిని దగ్గరికి వస్తుంది. క్లాప్స్ కొట్టుకుంటూ రావడంతో రాజ్ కావ్య అలానే చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే సీరియస్గా చూస్తూ ఉంటే వాహ్ వాహ్ చాలా బాగుంది బావా, కాబోయే భార్యని పక్కన పెట్టుకొని వేరొక అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్నావంటే నువ్వు చాలా గ్రేట్ బావా అనగానే, అది యామిని నేను నీకు చెప్పాలనుకున్నాను కానీ ఇంతలోనే నువ్వు వచ్చావు, నేను ఇప్పుడు చెప్తున్నాను చూడు, కళావతి గారంటే నాకు చాలా ఇష్టం, I mean తనని లవ్ చేస్తున్నాను, మనసులో కళావతి గారిని పెట్టుకొని నీ మెడలో మంగళసూత్రం కడితే అది మన ఇద్దరికీ మంచిది కాదు, అందుకే ఈరోజు రిసార్ట్లో తనకి ప్రపోజ్ చేయాలని నేను ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ అయి ఉన్నాను అని చెప్పి రాజు అంటాడు. అవును బావా, నేను ముందు నుంచి వచ్చాను కాబట్టి నీకు బోర్ కొట్టేశాను, ఇప్పుడు ఈవిడ గారు ఇక తన హొయలు హంగులతో నిన్ను మతి పోగొట్టి చివరాఖరికి నిన్ను బుట్టలో వేసిందనమాట అనగానే యామిని అని చెప్పి అరుస్తుంది. ఏంటి అరుస్తున్నావు, నిజం కాదా? నువ్వు అసలు మా బావ ఎంత సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు, నువ్వు మాత్రం మా బావని ఏ రకంగా ప్రేమిస్తున్నావో నాకు తెలీదా అనగానే ఏం మాట్లాడుతున్నావు యామిని అని చెప్పి రాజు అనగానే, ఆగు బావా, నీ ప్రేమలో వంద పర్సెంట్ ప్యూరిటీ ఉంది, కానీ ఇదిగో ఈ కళావతి మనసులోనే నీకు స్థానం లేదు, ఎందుకంటే ఆల్రెడీ తన మనసు ఎప్పుడో తన భర్త దగ్గర ఇచ్చేసింది కాబట్టి. ఏ కళావతి నిజం కదా అనగానే ఒక్కసారిగా గుండె పగిలిపోతుంది కావ్యకైతే. నిజాన్ని ఇక నిర్భయంగా బయట పెట్టేసరికి ఏమనాలో తెలియక చూస్తూ ఉంటుంది. ఏంటి ఇందాక అరిచావు కదా, ఇప్పుడు నోరు పగలటం లేదేంటి? నీ మనసు నీ దగ్గర ఉందా నీ భర్త దగ్గర ఉందా అనగానే ఇక రాజ్కి ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు యామిని, కళావతికి పెళ్లి జరగడం ఏంటి అనగానే, ఎస్ పెళ్లి జరిగింది బాబా, ఈ కళావతి నువ్వు అనుకున్నంత అమాయకురాలైతే కాదు, అసలు ఆ దుగ్గిరాల ఇంటికి ఈ కళావతి ఏమవుతుంది, ఆ ఇంటి కోడలవుతుంది, ఆ ఇంటి మనవరాలని చెప్పి నీ దగ్గర అబద్ధాలు చెప్తుంది, కానీ ఆ ఇంటికి కోడలు స్వరాజ్ తన వాళ్ళ ఇంటికి ఇక స్వయాన మానవుడి భార్య, అది ఆ కుటుంబం అందరికీ తెలుసు బావా. కానీ నీకొక్కడనే మోసం చేసి నిన్ను తన బుట్టలో పడేసుకోవాలని ఈ కావ్య ప్లాన్ చేసింది. ఈ కావ్యకి కావాల్సింది నువ్వు. అందుకే ప్రతి విషయంలోనూ మన వెనకాలే ఫాలో అవుతూ మనం ఏం చేస్తున్నా తెలుసుకుంటుంది అని చెప్పి మొత్తానికి కావ్య మీద ఇక చాలా పెద్ద నిందనే వేస్తుంది. కావ్య ప్రేమ అబద్ధమని, కావ్యకి పెళ్ళైపోయి రాజుని మోసం చేస్తుందని ఇక చెప్పేసరికి రాజు గుండె ముక్కలైపోతుంది. కళావతి గారు, యామిని చెప్పినవన్నీ కూడా అబద్ధాలని ఒక్క మాట చెప్పండి. నేను ఇప్పుడే ఇక్కడే యామినిని వదిలేసి మీతో వచ్చేస్తాను. ఎందుకంటే నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మీ మీద అన్ని మాటలు అనటం యామిని కాదు, ఎవరు ఏమన్నా కూడా ఊరుకోను. కానీ నిజం చెప్పండి కళావతి గారు అనగానే ఏమి మాట్లాడదు. కళావతి గారు ఏం చెప్తారు, ఆమె చేసింది మోసం బావా అనగానే ఇక వెంటనే నోరు మెదపలేదు కావ్య అయితే. కళావతి గారు, మీకు పెళ్ళి అయ్యిందా లేదా చెప్పండి అని చెప్పి చెయ్యి తీసుకుని నెత్తి మీద పెట్టుకుని రాజు అడుగుతాడు. ఇక వెంటనే ఏం మాట్లాడలేక అయ్యింది అని చెప్పి నిజం చెప్తుంది. ఒక్కసారిగా మనిషికి ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. ఏంటి నీకు పెళ్ళయిందా? మరి ఎన్నాళ్ళు నాతో పాటు కలిసి తిరుగుతూ పెళ్లి కానట్టుగా ఎందుకు నటించావు అని చెప్పి అనగానే, నేను నటించలేదండి అది అనగానే, చాలు ఇక నువ్వు నాకు ఏమి చెప్పనవసరం లేదు, నీ క్యారెక్టర్ ఏంటో నువ్వేంటో నాకు మొత్తం తెలిసింది. మీ ఇంట్లో వాళ్ళందరూ కలిసి నన్ను ఇక గొర్రెని చేసి ఆ ఇంటికి కట్టేసుకుందాం అనుకున్నారా? కుదరదు. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నువ్వు పెళ్ళి కాకుండా ఉంటే ఇష్టం. కానీ ఆల్రెడీ పెళ్ళి అయిపోయి భర్తతో ఉంటూ నన్ను మోసం చేసి ఇటు నీ భర్తని మోసం చేసి ఏం ఉద్ధరించాలనుకున్నావు అని చెప్పనగానే, బావా తన భర్త లేడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు. అందుకే తన భర్త పోలికల్లో నువ్వున్నావు కాబట్టి నీతో పాటు ఇగో ఈ రకంగా ఇక్కడ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా బావా, నేను ఎంతైనా నీ మరదల్ని, మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది బావా, మనిద్దరం రేపు పొద్దున్న దంపతులు కాబోతున్నాం. ప్రపోజ్ చేస్తే నాకు ప్రపోజ్ చేయాలి కానీ ఏంటి బావా అనగానే వెంటనే, సారీ యామిని, నిన్ను నేను మోసం చేశాను, మనసులో తనని పెట్టుకుని నీతో పెళ్ళికి రెడీ అయ్యానని బాధపడ్డాను, నన్ను క్షమించు, ఇలాంటి మోసం ఇలాంటి చీటింగ్ నేను పడలేకపోతున్నాను, దయచేసి నీ మొహం నాకు ఎప్పుడూ చూపించద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక సీరియస్గా కావ్యని వెళ్ళిపోమంటాడు. ఇక కావ్య ఏడ్చుకుంటూ ఇక వెళ్ళిపోతుంది. అంతే. ఇక మొత్తానికైతే యామిని అనుకున్నట్టు అమ్మయ్య యామిని ఇక కళావతి మీద బురద చల్లాను, ఇక జీవితంలో తన భర్త ఎవరో బావ అడిగే లోపలే పెళ్లి చేసేసుకుంటాను, ఇక తన గురించి ఇక వేస్ట్, ఇక నేను అనుకున్నట్టు ఇక బావని సొంతం చేసుకోవడమే ఆలస్యం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఇక లోపలికి ఇక బయటికి వచ్చేస్తుంది. ఇంతలోనే రాజ్ అయితే ఒక్క పది నిమిషాలు నన్ను వదిలే యామిని అని చెప్పి రూములోకి వస్తాడు. పది నిమిషాలు ఏంటి బావా, ఎంతసేపైనా ఉండు, కానీ నీ మనసు చెప్పిందే విను, ఆ కావ్య లాంటి వాళ్ళని నమ్మి మోసపోద్దు బావా అని చెప్పి ఇక యామిని అయితే పక్కకు వస్తుంది. ఇక రాజు అయితే సీరియస్గా లోపలికి వెళ్ళి మంచం మీద ఇక కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆల్రెడీ జ్యూస్లో మత్తుమందు కలిపి రాజుతో పాటు ఇక నైట్లో తనతో ఒక్కటవ్వాలని చూసిన యామిని అయితే ఇక వెంట వెంటనే అమ్మయ్య బావ కరెక్ట్గా రూమ్లోకే వెళ్ళాడు, జ్యూస్ కూడా తాగుతాడు, ఇక నేను నైట్ బావ ఒక్కటైపోతామని చెప్పి ఇక ప్లాన్లు చేసుకుంటూ ఉంటుంది. కావ్య బాధపడుతూ పక్కకి వచ్చి ఇక అలానే చూస్తూ ఏడుస్తూ, ఏంటి దేవుడా, ఏంటి నాకు ఈ అగ్ని పరీక్ష, నా భర్త నన్ను నీకు పెళ్ళయింది, నీ మంచిదానివి కాదు, నన్ను మోసం చేశావని నన్ను అడుగుతుంటే నేను సమాధానం చెప్పలేని పరిస్థితి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అసలైన విషయం బయటపడుతుంది. ఇక వెంటనే అప్పు అయితే కాల్ చేస్తుంది. అక్క అక్క నీకు ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, నీ ఫోన్ ఎక్కడుంది అనగానే నా ఫోన్ రూమ్లో ఉంది చెప్పవే అనగానే, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఫోన్ చేశాను అనగానే, ఏ విషయమే ఏంటది అనగానే, నీకొక వీడియో పంపిస్తాను, నువ్వు ముందది చూసి నీ మనసులో ఉన్న బాధని తీసేసి బావకి వెళ్ళి నీ మనసులో మాట చెప్పు అనగానే, ఏంటి అది అనగానే ఇక వెంటనే వీడియో పంపిస్తుంది. ఆ వీడియో చూస్తుంది కావ్య, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక యామిని అలాగే ఆ డాక్టర్తో కలిసి ఇద్దరూ కలిసి రిసార్ట్లో ప్లాన్ చేసి రాజ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ గతాన్ని గుర్తు చేస్తే రాజ్ ప్రాణాలకే ముప్పు అని చెప్పి డాక్టర్కి డబ్బిచ్చి ఇక యామిని డాక్టర్తో కావ్యకి మాట్లాడిస్తూ ఉంటుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ అయితే ఇక అప్పుకి కనబడడంతో అప్పు ఇక వెంటనే ఆ డాక్టర్ని అప్రోచ్ అయ్యి డాక్టర్ని రెండు పీకుతుంది. ఇక గతం మొత్తం కూడా గుర్తు చెయ్యొచ్చు, నేను ఆ యామిని కలిపి ఆడిన డ్రామా, నా నీకు దండం పెడతానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి కావ్యకి సారీ చెప్తూ ఇక రాజ్ విషయంలో వెళ్ళి వెంటనే కూడా గతాన్ని మొత్తం గుర్తు చేయొచ్చు, అతను ఏమి ప్రాణాలకి ముప్పు లేదు అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య ఆనందంతో కళ్ళు నిండా నీళ్ళని తుడుచుకుంటూ వస్తున్నానండి, నీ మనసులో మీరు నా మనసులో ఉన్నారని చెప్తాను, మీరే నా భర్తని చెప్తాను అని చెప్పి ఇక కావ్య బయలుదేరుతుంది రూములో నుంచే. ఇక మొత్తానికి అప్పటికే ఇక యామిని అయితే అక్కడ ఇక జ్యూస్ లేకపోవడం చూసుకుంటుంది. ఆ జ్యూస్ని ఇక సరి ఇక అంతకుముందే ఎవరో వచ్చి తీసుకుని వెళ్ళిపోవడం చూడక జ్యూస్ తాగేశాడు బావా అని చెప్పి అనుకుంటుంది. ఇక మత్తులోకి వెళ్ళేసరికి బావ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న ఇక యామినికి మొత్తానికైతే రాజ్ ఇక రూములో నుండి ఇక ఏంటబ్బా ఫోన్ మోగుతూ ఉంది, ఏంటి ఇది కళావతి ఫోనేనా అని చెప్పి చాలా కోపంతో ఫోన్ని తీస్తాడు. ఇక ఫోన్లో ఇక రాజ్ రాజ్కి గతం గుర్తు చేయకుండా యామిని డబ్బు ఇచ్చిన వీడియో కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అది ఆ ఫోన్లో కావ్యకి సంబంధించిన వీడియో మొత్తం కూడా పంపించటం వల్ల. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్యకి ఇక రెండు సెల్ ఫోన్లు ఉండటం వల్ల, ఒకటి ఆల్రెడీ కావ్య చేతిలో ఉండటం వల్ల మొత్తానికైతే ఆ వీడియో అయితే చూస్తుంది. ఇటు సేమ్ కావ్యకి పంపించిన వీడియోనే ఇక రాజ్ కూడా చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అందులో యామిని డాక్టర్తో, ఇదిగోండి ఆయన రాజే, కావ్య తన భార్యనే, కానీ ఆ విషయం ఎప్పటికీ తెలియకుండా ఉండాలంటే కావ్యని మీరు బాగా భయపెట్టాలి. ఈరోజు మా బావ కళ్ళు తిరిగి పడిపోయాడు. ఆ విషయాన్ని చాలా పెద్ద చేసి చెప్పి జీవితంలో ఎప్పుడు కూడా గతం గుర్తు చేయకుండా చెయ్యాలి. ఇదిగోండి డబ్బు అని చెప్పి డబ్బు ఇచ్చిన వీడియోని రాజ్ చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే పక్కకు తిప్పి చూసేసరికి రాజ్ కావ్య పెళ్లి ఫోటో కనపడుతుంది. ఇక అపర్ణ, స్వరాజ్ అందరూ కూడా రాజ్తో పాటు హ్యాపీ మూమెంట్స్ ఉన్న ఫొటోస్ని అన్నీ చూస్తాడు. కావ్యతో పాటు పక్కనే ఉంటూ రాజ్ ఫోటోని చూసి, అంటే నేనేనా స్వరాజ్ని, కళావతి భర్తని నేనేనా, ఎందుకు ఇంత ఘోరంగా బిహేవ్ చేశాను, నా భార్య కళావతి నేను ఎప్పటి నుంచో ఏంటి నాకు దగ్గరగా అనిపిస్తుంది, కళావతిని చూస్తుంటే నాకు నా గతంలో ఉన్న మనిషిలా అనిపిస్తుంది అనుకున్నానే తప్పించి పిచ్చివాణ్ణి కావ్య గురించి ఎక్కువగా ఆలోచించకుండా అనరాని మాటలు అన్నాను అని చెప్పి బాధపడుతూ ఒక్కసారిగా ఇక కళ్ళు తిరిగి అలానే మంచం మీద కూలబడిపోతాడు. ఎంతలోనే యామిని వస్తుంది. యామిని వచ్చి, అమ్మయ్య జ్యూస్ తాగేశాడు బావా, ఇక నా సొంతం చేసుకుంటానని చెప్పి రాజ్ పక్కన కూర్చొని బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక మత్తులో ఉన్నాడేమోనని చెప్పి, బావా ఈరోజు నీకు నాకు ఫస్ట్ నైట్ బావా, నేను ఎవరు ఏ ఆడపిల్ల చేయనంత ఇదిగా నీ విషయంలో ఈరోజు నేను చేయబోతున్నాను, నీ బాధని నేను పోగొడతాను బావా అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా డోర్ని ఒక్క తన్ను తన్నుతుంది కావ్య అయితే వచ్చి చంప మీద చాచి కొట్టు, ఇంకొక్కసారి నా భర్తని ఇక బావా అని పిలిచావంటే నిన్ను ఎక్కడికెక్కడే ఏం చేస్తానో నాకు తెలీదు, ఆయన నా భర్త స్వరాజ్ దుగ్గిరాల వారసుడు అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది యామిని. ఏ కావ్య, ఏంటి నిజం చెప్పాలనుకుంటున్నావా? నిజం చెప్తే ఏమవుతుందో తెలుసా అనగానే, ఏమవుతుంది? ఏమీ అవదు, ఎందుకంటే నువ్వు ఆ డాక్టర్ గాడు కలిసి ఆడిన నాటకం మొత్తం కూడా నాకు తెలిసిపోయింది, ఇప్పుడే వాడు అరెస్ట్ అయ్యాడు, ఇక నువ్వు కాబోతున్నావు అని చెప్పనగానే ఎంతలోనే అసలు ఈ నీ భర్త లెగవాలి కదా, నీ భర్త తాగే జ్యూస్లో ఆల్రెడీ స్లీపింగ్ పిల్స్ కలిపాను, నిద్ర డీప్గా ఉంటుంది, నిద్రపోయి లేచేసరికి ఇక నువ్వు ఉండవు, నేను నా భావం తీసుకొని చంపైపోతాను. నీకోసం ఈ రిసార్ట్కి వచ్చిన మరుక్షణమే నీ మీద నిఘా వేయమని చెప్పి ఇద్దరు రౌడీలను పెట్టించాను. ఎక్కడికి వెళ్తావు, నన్ను కొట్టేంత ఈజీ కాదు అనగానే ఇంతలోనే రాజ్ ఒక్కసారిగా కళావతి అని చెప్పి లేచి చాచి చంప మీద కొడతాడు యామినినైతే. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి నా భార్యని చంపించాలని చూస్తావా? ఆల్రెడీ ఒకసారి చంపించాలని చూసావు, కానీ ఆ దేవుడి దయ వల్ల నా కళావతికి ఏమీ అవ్వలేదు. కానీ ఇప్పుడు నా కళ్ళ ముందే నా భార్యని చంపాలని చూస్తే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా? నిన్ను చంపేస్తానని పీక పట్టుకుంటాడు. ఏమండి ఏమండి అనగానే కళావతి నన్ను క్షమించు, నేను నేను నీ గురించి అలా మాట్లాడకుండా ఉండాల్సింది, గతం మర్చిపోయి నిన్ను నేను అవమానించాను, అనుమానించాను, నన్ను క్షమించు అనగానే ఏమండి మన మధ్యన ఈ క్షమాపణలు ఏంటండి, మీరు గతం మర్చిపోయారు కాబట్టి ఆ విధంగా మాట్లాడారు తప్పించి మీకు గతం గుర్తుకొస్తే ఇలాంటి దాంతో రిసార్ట్కి వస్తారా చెప్పండి అనగానే ఇక అంటే మొత్తానికి గతం మొత్తం గుర్తుకు వచ్చేసిందా రాజ్ అనగానే ఏ టు జెడ్ గుర్తుకొచ్చింది. ఇదిగో ఈ ఫోన్లో ఉన్న ఈ వీడియోని చూస్తేనే నాకు అర్థమైపోయింది నువ్వు ఏ రకంగా నా భార్యని కుట్ర చేసి నా భార్య మనసులోంచి బయటికి మాటలు రానివ్వలేదు అని చెప్పి రాజ్ అనగానే అయితే మీరందరూ ఒకటైపోతే మరి నేనెందుకు ఇక్కడ ఇక్కడ యామిని, ఈ యామిని తలుచుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది. చూడు బాబా, నీ భార్యకి ఏమీ కాకుండా ఉండాలి అంటే మర్యాదగా ఈ మంగళసూత్రం గొలుసు నా మెడలో కట్టు, లేదంటే ఎక్కడికెక్కడే కావిని చంపేస్తాను అని చెప్పి రివాల్వర్ తీస్తుంది. ఎంతలోనే ఇక అప్పు అయితే ఇక పోలీస్ జీబేసుకొని ఇక పోలీస్ బెటాలియన్తో వచ్చి అక్కడ ఉన్న ఇద్దరు దొంగల్ని గట్టిగా పట్టుకొని అరెస్ట్ చేస్తుంది. ఇక వెంటనే కూడా ఆగు, నీ పెళ్ళి ఇక్కడ కాదు రిసార్ట్లో జరిగితే బాగోదు, నీ పెళ్ళి మా డిపార్ట్మెంట్లో అందరి ముందు పోలీసులు చూస్తుండగా లాఠీతో నీకు పెళ్లి చేస్తాను అనగానే ఏ అనగానే ఏంటే మాట్లాడుతున్నావు అని చెప్పి చేతిలో ఉన్న లాఠీని రివాల్వర్ రివాల్వర్ మీదకేసి విసురుతుంది. దెబ్బకి రివాల్వర్ కింద పడుతుంది. అంతే, ఇక వెంటనే కావ్య తీసుకొని ఏ యామిని నన్ను నువ్వు చంపుతావా, ఇప్పుడను రివాల్వర్ నా చేతిలో ఉంది, ఛీ నీలాగా బరితెగించిన దాన్ని కాదు కాబట్టి నిన్ను చంపి పాడేయట్లేదు, నా భర్తని నాకు కాకుండా చెయ్యాలని ఇంత ప్లాన్లు వేశావు, చివరాఖరికి నన్ను చంపాలని చూస్తున్నావు, నీలాంటి దాన్ని ఏం చెయ్యాలి అనగానే ఇక కావ్య అంటూ ఉంటే రాజు అయితే ఇలాంటి రాక్షసుల్ని బ్రతకనివ్వకూడదు అనగానే లేదు బావా, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి బడిత పూజ చేస్తే దీనిలో ఉన్న కామిని పిశాచి బయటకు వస్తుంది, యామిని మాత్రమే మిగులుతుంది, నడవ్వే నడు అని చెప్పి జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తుంది అప్పు అయితే. ఇక కావ్యరాజు అయితే చాలా సంతోషపడుతూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పు అయితే మీ గురించి అక్కడ అత్తయ్య వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మొత్తానికైతే నీకు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది బావా అనగానే, ఏంటా సర్ప్రైజు అనగానే, వెళ్ళండి బావా, వెళ్తే మీకే తెలిసిపోతుంది. ఈ అప్ ఈ యామినిని అరెస్ట్ చేసి లోపల వేసి నేను కూడా వస్తాను అని చెప్పి ఇక అప్పు అయితే తీసుకుని వెళ్ళిపోతుంది యామినిని. ఇక వెంటనే కావ్యరాజు అయితే అక్కడి నుంచి రిసార్ట్ నుంచి బయలుదేరిపోతారు. రాజ్కి గతం మొత్తం గుర్తు రావటం వల్ల చాలా హ్యాపీగా ఇద్దరు కూడా చాలా సంతోషంగా రిసార్ట్ నుంచి బయలుదేరితే ఇక హారతి పళ్ళెం ఎదురుగా పట్టుకొని ఇక ఎదురు చూస్తూ ఉంటుంది అపర్ణ. ఇంతలోనే ఇక అక్కడే ఉన్న స్వప్న వచ్చి, ఏంటి ఆంటీ మీరే హారతి ఇవ్వడం ఏంటి, ఇక్కడ ఉంది కదా మా అత్త, పాపం స్వయంగా తనే హారతి ఇస్తానంది. ఏ అత్త హారతి ఇస్తావా అనగానే, అది ముందు వాళ్ళిద్దరూ రావాలి కదా అనగానే, అయ్యో మీకు ఇంకా తెలీదా, యామిని అరెస్ట్ అయింది, ఇక కేవలం ఇంకొక్కరు మాత్రమే ఉన్నారు, యామినికి ఎవరో హెల్ప్ చేశారంట, ఆ మనిషి కూడా తెలుసుకొని మా అప్పు అరెస్ట్ చేస్తుంది, ఇక మీరైతే కావ్యరాజ్కి హారతి ఇచ్చి లోపలికి పిలవండి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక రాజ్ కావ్య ఇద్దరు రావటంతో ఇక మొత్తానికైతే రుద్రాణినే హారతి ఇచ్చి లోపలికి పిలిపిస్తుంది. ఇక ఎంతలోనే అప్పు వచ్చి ఒక్క నిమిషం అని చెప్పి హారతి పళ్ళెం పక్కన పెట్టండి అనగానే ఇక అలానే చూస్తూ ఉంటే మీరు ఇక యామినికి ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు, ఏమేం మాట్లాడారో కూడా మొత్తం కూడా రికార్డ్ అయింది, ఇక మీరు కూడా అరెస్ట్ అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. అవునా ఆంటీ, ఈ రుద్రాణి ఇంట్లో ఉంటూనే ఇక యామినితో చేతులు కలిపి ఈ ఇంట్లో ఇక అందరి మీద కుట్ర చేస్తూ ఉంది, అందుకే అరెస్ట్ చేస్తున్నాను తప్పంటారా అనగానే సీతారామయ్య వచ్చి, లేదమ్మా కరెక్ట్గా చెప్పావు, పాముకి పాలు పోసి పెంచినట్టుగా పెంచాను, అందుకే ఈరోజు నా మనవణ్ణి నాకు కాకుండా చెయ్యాలని ఎంత పన్నాగం పన్నింది కాబట్టి అరెస్ట్ చెయ్యమ్మా అని చెప్పి ఇక సీతారామయ్య రుద్రాన్ని చంప పగలకొట్టి పంపిస్తాడు. ఇక రుద్రాణి కూడా అరెస్ట్ అవుతుంది. ఇక కావ్యరాజు అయితే మొత్తానికైతే ఇద్దరు కూడా లోపల ఇంట్లోకి అడుగు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.